ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లీ, గురువారం ఉదయం పదకొండు గంటల లోపే నీ ఊహకందని శుభవార్త నీ చెవిన పడబోతుంది బిడ్డ. అది ఏంటో నువ్వు వెంటనే తెలుసుకోవాలి. లేకపోతే నీ చేతులారా నువ్వే చేజార్చుకున్నట్లు. నమ్మి వెంటనే విను అని బాబాగారు చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు? గురువారం పదకొండు గంటల లోప ఏం జరగబోతుందో ఇవన్నీ కూడా స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామండి. మరి బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి, ఈ అదృష్టం రమ్మన్నా మళ్ళీ మళ్ళీ రాదమ్మా. జాగ్రత్తగా నువ్వు వినే తీరాలి. లేకపోతే నీ జీవితానికి ఇంతకు మించి మంచి ఛాన్స్ ఇంకోటి ఉండదు బిడ్డ. నీ జీవితం సంతోషంగా ఉండాలి అన్నా, ఆనందంగా ఉండాలి అన్నా నీ బాబా మాటలను తెలుసుకోవాల్సిందే తల్లి. రేపు పదకొండు గంటల లోపు ఒక్క చిన్న విషయాన్ని నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకు నేను ఇంతలా పదే పదే చెబుతున్నాను అంటే, నువ్వు నా బిడ్డవి కదా, Sai బిడ్డవి కదా. నీ బాగోగులన్నీ చూడాల్సిన బాధ్యత నాదే కదమ్మా. అందుకే నా ఈ మాటలను కాస్త మనసు పెట్టి విను చాలు, అన్నీ నీకు అర్థమవుతాయి. ఇది నీకు ఉపయోగపడుతుందా లేదా అన్న విషయాలన్నీ కూడా నీకు తెలుస్తాయి తల్లి. వింటావు కదా బిడ్డా? నా ఈ మాటలను నువ్వు నువ్వు విని నేను చెప్పినట్లు చేస్తే నీకున్న కష్టాలన్నీ శాశ్వతంగా తగ్గిపోతాయి. ఇక నీ జీవితంలోకి కష్టాలు వెళ్ళిన వెంటనే సంతోషాలు, అదృష్టాలన్నీ అడుగు పెడతాయి. అవునమ్మా, ఇప్పుడు నేను చెప్పే కొన్ని చిన్న చిన్న పనులని కూడా నీ జీవితంలో భాగంగా చేసుకో. అవును తల్లి, పదకొండు గంటల లోపు నువ్వు ఏ ఏ పనులు చేయాలో నేను అన్నీ చెబుతాను. బాబా, నాకు పొద్దున్నే పిల్లల పని ఉంటుంది, క్యారేజీలు కట్టాలి, లేదా ఆఫీసులకు వెళ్ళాలి, ఇలా ఏదో ఒక పని ఉంది అని నువ్వు అంటున్నావు కదా. నేను చాలా బిజీ బిజీగా కూడా అలానే చాలా హడావిడిగా ఉంటుంది బాబా, టెన్షన్ టెన్షన్గా ఉంటుంది, అసలు ఏం చేయగలను బాబా, నేను ఉదయం పూట ఏది కూడా చేయడానికి సిద్ధంగా లేను అని అంటున్నావా?
చూడమ్మా, అవన్నీ నేను ఒప్పుకుంటాను, కాదనను. అయినా సరే ఇక్కడే నీకు అసలైన విషయం అనేది దాగి ఉంది బిడ్డ. ఏంటంటే, నేను చెప్పే పనులు నీకోసమే కాదమ్మా, నీ కుటుంబ బాగు కోసం కూడా. అవును తల్లి, నీ కుటుంబం సంతోషంగా ఉండాలి అంటే నువ్వు ఈ పనులను చెయ్యి. నువ్వు రోజూ పొద్దున్నే నిద్ర లెగుస్తావు కదా, అవన్నీ నాకు తెలుసు. అనుకున్న పనులన్నీ ముగించుకో. ఇక నువ్వు నిద్ర లేచిన తరువాత పదకొండు గంటల లోపు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏవి కూడా నువ్వు ముట్టుకోకుండా, ఎందుకు అంటే ఇది నీ ఆరోగ్యానికి సంబంధించిన విషయం తల్లి. అవునమ్మా, ఆరోగ్యమే కదా మహాభాగ్యం చెప్పు. నువ్వు సంతోషంగా బ్రతకాలి అన్నా, అలానే నువ్వు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరాలి అన్నా సరే మొదట నీకు ఆరోగ్యం ఉండాలి. కోట్ల డబ్బుండి ఏం లాభం చెప్పు. అందుకే పదకొండు గంటలలోపు ఎట్టి పరిస్థితుల్లో కూడా కాఫీలు అంటూ టీలు అంటూ ఇలా ఏవి తాగద్దు. ఇవి నీ ఆరోగ్యానికే హానికరం తల్లి. ఇక అలానే నిన్నటి విషయాల గురించి ఏ విధంగా కూడా నువ్వు ఆలోచన చేయకూడదు. నిన్న అలా గడిచింది, ఇలా గడిచింది, నిన్న మా ఇద్దరి మధ్య గొడవలు జరిగాయి, నాకు ఈ సమస్య ఎదురైంది అని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. అలా నువ్వు పొద్దున లేవగానే అనుకోవడం వల్ల నీకు మనసు అనేది ప్రశాంతంగా ఎలా ఉంటుంది చెప్పు? టెన్షన్ ఎక్కువైపోతుంది, ఎలాంటి ఆలోచన కూడా నువ్వు చేయలేవు. కాబట్టి సమయానికి తగ్గట్లుగా ఎలాంటి ఆలోచనలు చేయకుండా మనసుని ప్రశాంతంగా ఉంచుకొని పొద్దున్నే నీ ఆకలిని తీర్చుకో తల్లి. అవునమ్మా, అలానే నీ మనసుని కూడా ప్రశాంతంగా ఉంచుకోవాలి. లేదంటే నువ్వు ఎన్నో కష్టాలను పడాల్సి వస్తుంది. నీ మనసులోకి ఎలాంటి బాధలు కూడా రానివ్వకు. అవును బిడ్డ, నువ్వు అసలు ఎలా ఉన్నావో తెలుసా? ఈరోజు నిద్ర లేచినప్పటి నుంచి నువ్వే చెప్పు, ఎన్నిసార్లు నువ్వు కంటి నీళ్లు పెట్టుకున్నావో నాకు తెలుసు. అది ఈరోజు జరిగిన విషయాల వల్లనా? కాదు, గతంలో జరిగిన విషయాల వల్ల. నిన్న ఏదైతే నీ జీవితంలో జరిగిందో దాన్ని నువ్వు మనసులో పెట్టుకుని దాన్నే పదే పదే ఆలోచించి కన్నీరు పెట్టుకుంటూ ఏడుస్తూ విలవిల్లాడిపోతున్నావే, ఇదంతా ఎంతవరకు కరెక్ట్ చెప్పు? అలా చేయడం వల్ల నువ్వు ఈ రోజుపై ధ్యాస పెట్టగలుగుతున్నావా? ఈ రోజంతా కూడా అలానే కన్నీళ్లు కార్చుకుంటూ ఉన్నావు, అలానే బాధపడుతూనే ఉన్నావే, ఎందుకు తల్లి ఇదంతా చెప్పు?
కాబట్టి ఎప్పుడూ కూడా ఇలా ఉండొద్దమ్మా. అలా తలుచుకొని ఒకరి మీద కోపం ఇంకొకరి మీద, వాళ్ళ మీద కోపం ఇంకొకరి మీద, ఇలా రోజంతా చిరాకుగానే ఉంటుంది. అది నువ్వు కూడా గమనించావు కదా, నీ జీవితంలో జరుగుతూనే ఉంది కదా. కాబట్టి నువ్వు చేసే తప్పు ఏంటో ఖచ్చితంగా నువ్వు సరిదిద్దుకొని తీరాలి. ఎప్పుడూ కూడా నిన్నటి విషయాలు ఈ రోజున చర్చించడం, నిన్నటి విషయాలు ఈ రోజున ఆలోచించడం చేయొద్దు. నీ లక్ష్యం కోసమా కృషి చేయి, కష్టపడు, ఆలోచించు, తప్పులేదు. అలా కాకుండా నీ మనసుని బాధ పెట్టే విషయాల గురించి పదే పదే నువ్వు తలుచుకొని ఏం లాభం చెప్పు తల్లి. నువ్వు పొరపాటున కూడా ఈరోజు జరిగిన విషయాల్ని రేపు అస్సలు ఆలోచించొద్దు. అది గొడవలైనా సరే, ఇంకా ఏ సమస్య అయినా సరే. మీ బంధం మధ్యన మీ ఇద్దరికి గొడవ జరిగిందా? సరే వదిలేసేయ్. బంధం నిలబడాలి అంటే కొన్ని కొన్నిసార్లు తగ్గడమే మంచిది కదమ్మా. నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా, నీ కుటుంబం, నీ పిల్లలు వాళ్ళ భవిష్యత్తులో బాగుండాలి అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉండాలి తల్లి. అప్పుడే అక్కడ బంధం అనేది బలపడుతుంది, జీవితం కూడా సంతోషంగా ఉంటుంది తల్లి. లేకపోతే నువ్వు జీవితాన్ని సంతోషంగా ఎలా గడపగలవు చెప్పు? నువ్వు కోరుకున్న మంచి స్వచ్ఛమైన జీవితం, ఆనందకరమైన జీవితం నీకు ఎలా వస్తుంది? అందుకే బిడ్డ, ఎప్పుడూ లేని దానికోసం ఆరాటపడకు, ఉన్నదానితోనే తృప్తిపడమ్మా. అప్పుడే కదా నీకు నీ జీవితానికి అర్థం పరమార్థం ఉంటుంది చెప్పు. అలానే మీ సంతానానికి నువ్వు మంచి మంచి విషయాలను చెప్పుకుంటూ ఉండు. అలా కాకుండా ఏదో ఆలోచిస్తూ వాళ్ళ మీద కోపడ్డం, అరవడం, కొట్టడం, తిట్టడం ఇలా ఏదీ చేయకుండా నెమ్మదిగా నిదానంగా చెప్పే ప్రయత్నం చేయమ్మా. చిన్న మనసులు కదా అవి, బాధపడతాయి కదా, చాలా ఇబ్బంది పడతాయి కదా. నువ్వు అలా కోపడుతూ ఉంటే లేత మనసు విరిగిపోతుంది కదా. వాళ్ళకి అప్పుడు నీపై ప్రేమ ఎక్కడ వస్తుంది చెప్పు? కోపం బాధే కదా వాళ్ళకి ఉంటుంది. అందుకే ఎప్పుడూ కూడా కోపాన్ని నువ్వు అదుపులో పెట్టుకో తల్లి. అదుపులో పెట్టుకోకుండా వా ఆ కోపం వీళ్ళ మీద, వీళ్ళ కోపం వాళ్ళ మీద చూపిస్తే ఏం లాభం చెప్పు? అలా ఎప్పుడూ చేయొద్దమ్మా. కోపాన్ని నువ్వు ఎప్పుడైతే అదుపులో పెట్టుకుంటావో అప్పుడే నీ జీవితం మారుతుంది అని తెలుసుకో. నీ బాబా చెప్పేది ఒట్టి మాటలు కాదు తల్లి, ఇవి సత్యవాక్కులు. నేను చెప్పినట్లుగా నువ్వు ఎప్పుడైతే చేయడం మొదలెడతావో ఆ క్షణం నుంచి నీ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది బిడ్డా. అవునమ్మా, లేదంటే నీ జీవితాన్ని నువ్వే చేతులారా పాడు చేసుకుంటున్నట్లే.
ఏది ఏమైనా సరే తల్లి, సంతోషంగా ఉండాలన్నా ప్రశాంతంగా ఉండాలి అన్నా ముందు నీ ఆలోచనలోనే ఉంటుంది. కాబట్టి నీ మనసుని కంట్రోల్లో ఉంచుకో. నీ మనసుని నువ్వు అదుపులో నుంచి తీసిపడేకు, అదుపులో పెట్టుకోవాలి. నీ మనసు సోమరితనంగా చాలా భయాన్ని, ఆందోళనను, ఒత్తిడిని తీసుకువచ్చేలా ఒకరి మాటకు భయపడే విధంగా ఉంటుందే తప్ప నీకు నచ్చినట్లుగా ఆలోచించడం అనేది కాస్త తక్కువగా చేస్తుంది. బిడ్డా, నీ మనసుని నీ కంట్రోల్లో ఉంచుకొని నువ్వు పదకొండు గంటలలోపు నేను చెప్పినట్లు చేశావు అంటే నీ జీవితం మారుతుంది. నీకున్న పనులన్నిటినీ కూడా పదకొండు గంటలలోపే ముగించుకొని వీలైనంత వరకు మనసుని ప్రశాంతంగా ఉంచుకోమ్మా. ఎందుకు అనవసరంగా బాధ పెట్టుకుంటున్నావు చెప్పు? ఎందుకు అనవసరంగా ఇబ్బంది పడుతున్నావు చెప్పు? ఇలా ఇబ్బంది పడడం వల్ల నువ్వే కదా బాధపడుతున్నావు, అవునా? నీ జీవితంలో ప్రతిరోజు కూడా ఆనందమయం అవ్వాలి అంటే నీ బాబా చెప్పినట్లు చేయాల్సిందే. ఇక ప్రతిరోజు కూడా నువ్వు శుభవార్తలు వింటూనే ఉంటావు. ఎలాంటి అనర్థాలు, ఎలాంటి అశుభకరమైన మాటలు, ఎలాంటి ఆందోళనలు, ఎలాంటి టెన్షన్లు ఇవి ఏవీ కూడా నీ దగ్గరికి రావు తల్లి. ఇక ప్రతిరోజు కూడా నువ్వు ఆనందంగా నీ రోజుని మొదలుపెట్టు. నీ జీవితమంతా అదృష్టంగా మారుతుంది. అవును బిడ్డ, రేపు గురువారం నువ్వు నా దర్శనానికి వస్తావని నేను నీకోసంగా ఎదురు చూస్తూ ఉన్నానమ్మా. వస్తావు కదా తల్లి, నీ Sai తండ్రిని వచ్చి దర్శించుకుంటావు కదా. నా బిడ్డ రాక కోసం నీ బాబా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. చూడమ్మా, నువ్వు నా దగ్గరికి వచ్చిన క్షణమే నీ జీవితంలో ఉన్న సమస్యలు, కష్టాలు అన్నీ కూడా శాశ్వతంగా దూరమైపోతాయి. నీ బాబా ఎందుకు ఇలా చెబుతున్నారో నీకు అర్థమవుతుంది కదా. ఇకపై ఎలాంటి టెన్షన్లు, ఎలాంటి సమస్యలు పెట్టుకోవద్దమ్మా. రేపటికంతా నీ జీవితం మారుతుంది. మారాలంటే నువ్వు ఖచ్చితంగా ఇలానే ఉండాలి తల్లి. నీ జీవితాన్ని నీకు నచ్చినట్లుగా నువ్వు మార్చుకోవాలి. నీ జీవితాన్ని నువ్వు ఆనందంగా జీవించాలి కానీ బాధతో, కష్టాలతో, సమస్యలతో కాదు తల్లి. జీవితం ఎంతో అద్భుతమైనదమ్మా. దాన్ని నువ్వు సంతోషంగా, ఆనందంగా జీవించాలే కానీ ఎందుకు అనవసరంగా దాన్ని పోగొట్టుకుంటున్నావు చెప్పు? అలా ఎప్పుడూ కూడా అస్సలు చేయొద్దు బిడ్డ. నీ జీవితాన్ని నీకు నచ్చినట్లుగా మార్చుకో. నీ బాబా నీకు తోడు ఉండి నీ పక్కనే ఉండి నడిపిస్తారు. భయపడకమ్మా. ఇక నువ్వు వినాలి అనుకుంటున్న శుభవార్తలన్నీ కూడా వినబోతున్నావు తల్లి. అదృష్టం తానుగా వచ్చి నీ చేతుల్లో పడుతుంది. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం అంతకన్నా లేదు తల్లి. నీ బాబా చెప్పినట్లు చేస్తూ ఉండు చాలు. ఇక ఏదేమైనా సరే నీ జీవితమే మారిపోతుంది. నువ్వు కోరుకున్న సంతోషం, ఆనందం అన్నీ కూడా నీ సొంతమవుతాయి. నీ బాబా ఏం చెప్తున్నారో, ఎందుకు చెబుతున్నారో అన్నీ అర్థమవుతున్నాయి కదా. ఇక ధైర్యంగా, సంతోషంగా, ప్రశాంతంగా నిద్రించు బిడ్డా. నీ Sai ఏం చెప్పినా ఏం చేసినా సరే అన్నీ నీకోసమే. ఇక నువ్వు ధైర్యంగా, హాయిగా, ఆనందంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.